Hi friends, welcome to my channel. A P రైతులకు సంక్రాంతి కానుకగా అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అనేది అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ఏ ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక సంక్రాంతి కానుక అయితే ప్రకటించడం జరిగింది. రైతుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక రెండు వేల రూపాయలు అనేది అయితే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ఏ ఏపీలో చూసుకున్నట్లయితే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం ద్వారా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆరు వేల రూపాయలను కూడా మనకేంటంటే మూడు విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. సో మొదటి విడత అనేది మనకు మేలోను, రెండో విడత అక్టోబర్లోను, మూడో విడత అనేది జనవరిలో సంక్రాంతి కానుక అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా ఇప్పటికి చూసుకుంటే ఈ యొక్క పిఎం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపుగా మనకు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు అనేది ఆ యొక్క రెండు వేల రూపాయలు అనేది అయితే కనుక మనకి సంక్రాంతికి అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు జమ చేస్తారనమాట. అదేవిధంగా మీరు ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే చేసుకొని ఉండాలన్నమాట. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకుని ఉన్నట్లయితే తప్పకుండా డబ్బులు అనేది అయితే మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకా డేట్ అయితే మనకు అనౌన్స్ చేయలేదు. సో మనకు సంక్రాంతి ఫెస్టివల్ టైంలో అయితే కనుక ఈ డబ్బులు అయితే ప్రతి సంవత్సరం విడుదల చేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి కొంచెం లేట్ అయ్యే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు ముఖ్యంగా విడుదల చేసే డబ్బులు. ఇంకా దీంతో పాటు ఏపీలోని రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పుడు ప్రారంభిస్తారనేది కూడా అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు జమ చేస్తామని అయితే చెప్పారు. సో దీనికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభానికి ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. రైతులకి ఏడాది ఇరవై వేలు చొప్పున సాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే పీఎం కిసాన్ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో అప్పుడే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. పీఎం కిసాన్కు సంబంధించి ఆరు వేల నుంచి కేంద్రం పదివేలకు పెంచనుందన్నదిని, దానికి రాష్ట్ర ప్రభుత్వం పదివేలు కలిపి మొత్తం ఇరవై వేలు ఇస్తామని సీఎం cbn అయితే అంటే చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మూడు విడతల్లో కేంద్రం ఎంత ఇస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే ఇవ్వాలని నిర్ణయించారు. అంటే మనకు ప్రస్తుతం అయితే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు, దాన్ని పదివేలకు పెంపు చేయాలని చెప్పి కేంద్రం అయితే ఆలోచిస్తోంది. ఇక ఇది పదివేలకు పెంపు చేస్తే దానికి పదివేలు తోడు చేసి మొత్తంగా ఇరవై వేలు అనేది రైతులకు జమ చేస్తామని అయితే కనుక చెప్తున్నారు. అదేవిధంగా పీఎం కిసాన్ సంబంధించి డబ్బులు ఎప్పుడు జమ చేస్తారో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా అప్పుడే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. మరి దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. సో రైతులు అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.